హలో అండి, నమస్తే. నేను Vijayalakshmi. Welcome back to our channel. నేను ఇంట్లో లేనప్పుడు మొక్కలకి నీళ్లు ఎలా పోయాలి అని ఆలోచించానండి. ఊరు వెళ్తే దానికి ఇలా చేశాను. 2 ఫెవిక్విక్స్ తెచ్చాను, ఇంకా ఇయర్ బడ్స్ తెచ్చాను. ఇయర్ బడ్స్ కూడా మెడికల్ షాప్లో దొరుకుతాయి కదా, అవి ఇలా పైప్కి హోల్ చేసి ఇలా పెట్టానండి. మనకి తక్కువ నీళ్ళు కావాలంటే ఇలా ఇయర్ బడ్స్కి కాటన్ ఉన్నది పెట్టాను. ఎక్కువ నీళ్ళు కావాలన్న చోట ఇలా పెట్టానన్నమాట. కాటన్ లేని పైప్ ఇయర్ బడ్స్ ముక్కని పెట్టాను. అంటే దాన్ని 2-3 ముక్కలు చేస్తాం కదండి, ఇయర్ బడ్స్ని 3 ముక్కలు చేశాను. ఇలా గుచ్చానన్నమాట పైప్కి. అంటే నాకు డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది, కానీ చాలా మొక్కలు ఉండేసరికి సరిపోవని ఇలా పెట్టాను. ఇలా పెట్టి దానికి హౌస్లో వాటర్ కూలర్లో వాటర్ మోటరు సెట్ చేశాను. ఇలా నేను క్యాండిల్ని క్యాండిల్కి పిన్నిస్ వేడి చేసి అలా పిన్నిస్తోని చిన్నగా హోల్ చేసి పైప్కి పెట్టాను. ఇక్కడ మొక్కల దగ్గర మరి పైప్కి పెట్టాలంటే, హోల్ పెట్టాలంటే ఇంకా క్యాండిల్ కావాలి కదా అని అలా గాలికి పోకుండా పెట్టాను. జస్ట్ ఇలా పెడితే సరిపోతుందండి. దాంట్లోనే దూర్చాలి. ఇది ఎక్కువ హోల్ పెద్దగా చేయొద్దు, జస్ట్ పిన్నీస్ని ఇలా పెట్టాలి. కట్ చేసిన ఇయర్ బడ్స్ ముక్కని ఇలా నొక్కాలి. నొక్కితే అప్పుడు మనకి లోపల ఫిక్స్ అయిపోతుంది. అలా ఫిక్స్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇంకా ఇలా లోపలికి కరెక్ట్గా ఫిక్స్ చేశాను. ఆ తర్వాత ఫెవిక్విక్ కూడా కొంచెము పెట్టాను అనమాట. ఫెవిక్విక్ పెట్టడం వల్ల అవి ఊడిపోకుండా ఇంకా లీక్ కాకుండా ఉంటాయని, మళ్ళీ ఊడిపోతాయేమో అని అలా పెట్టాను అనమాట. అలా జస్ట్ ఒక చుక్క పెట్టేస్తే అది ఫిక్స్ అయిపోతుంది. ఇక ఇలా నేను పైప్కి కూడా వాటర్ పైప్ కూడా సెట్ చేసుకున్నానండి. ఇంకా నేను మోటార్ వేయలేదు, అవి పైప్లో ఉన్న నీళ్ళే వస్తున్నాయి ఒక్కొక్క చుక్క. మోటార్ వేసాక ఎలా వస్తుంది, ఆ మోటార్ ఎలా పెట్టాను, కూలర్ మోటార్ని వాటర్ ట్యాంక్లో ఎలా ఫిక్స్ చేశానో చెప్తానండి. నేను ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంటుంది మాకు పైనే. ఇదేమో డ్రిప్ సిస్టము. ఇది డ్రిప్ సిస్టమ్ కూడా ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాను, నేనే ఫిక్స్ చేసుకున్నాను వాటర్ డ్రిప్ కూడా. ఇలా ఒక్కొక్క డ్రాపు పడుతూ ఉంటుంది వాటికి కూడా. మనం దీన్ని తక్కువ కావాలంటే తక్కువ, ఎక్కువ కావాలంటే ఎక్కువ స్పీడు చేసుకోవచ్చు అన్నమాట దాన్ని. ఇవి కొన్నిటికి ఉన్నాయండి. ఇంకా మిగతా వాటికి వాటర్ పైపు మనం మామూలు వాటర్ పైప్కే ఇయర్ బడ్స్తో ఎలా చేశానన్నది మీకు చెప్తున్నాను. ఇదైతే అందరికీ తెలిసిందనుకోండి. ఈ water drip system, drip irrigation అందరికీ తెలిసిన విషయమే. కానీ మామూలు వాటర్ పైప్కి నేను ఇయర్ బడ్స్తో ఎలా చేశానో డ్రిప్పింగ్ సిస్టమ్ చూపిద్దామని వీడియో చేశానండి. మీకు కూడా ఐడియాస్ ఎప్పుడైనా పనికొస్తాయని ఇలా చేశాను. ఇలా నేను ప్రతి ఒక్క ప్లాంట్కి నేను ఊరు వెళ్ళినప్పుడు నీళ్ళు కావాలి కదా, మనం లేకుంటే ఇంట్లో లేనప్పుడు అని చెప్పేసి ఇలా స్విచ్ చేస్తే మనకి నీళ్ళు అనేది మొక్కలకి ఎలా పోతాయి. హౌస్లో అయితే వాటర్ ట్యాంక్లో నేను చెక్కకి మోటరు, కూలర్ మోటార్ ఫిక్స్ చేశాను అనమాట. కట్టాను తాడు పెట్టి. ఇలా హౌస్ మీద బండ వేసాను, దాని మీద ఇలా ఇక్కడ హోల్ పెట్టాలండి. స్టార్టింగ్లో పైప్కి హోల్ పెడితే మనము పెద్దగానే పెట్టాలి హోల్, ఆ వాటర్ హౌస్లో పడేటట్టుగా పెడితే అప్పుడు మనకి ఫోర్స్తో వచ్చే నీళ్ళు మోటార్ ఆఫ్ చేయగానే, స్విచ్ ఆఫ్ చేయగానే నీళ్ళు ఆఫ్ అయిపోయేటట్టుగా అక్కడ హోల్ కంపల్సరీ పెట్టాలి వాటర్ ట్యాంక్ పైన. ఇంకా నేను ఇలా అన్ని మొక్కలకి ఎలా నీళ్ళు వస్తున్నాయి, ఇది సక్సెస్ అయిందా లేదా చూసి నాకు బాగా అనిపించింది. అందుకని ప్రతి ఒక్క ప్లాంట్కి ఇంకా ఇలా పెట్టుకున్న రీపాటింగ్ చేయని ప్లాంట్స్ కూడా ఉన్నాయి. ప్రతి ఒక్క ప్లాంట్స్కి వాటర్ అందుతున్నాయా లేదా అని చెక్ చేసుకొని నేను అలా ఉంచుకున్నాను. మళ్ళీ సడన్గా ఊరు వెళ్ళాను అనుకోండి, ఇంట్లో మొక్కలు పాడైపోతాయి కదా, నేను వచ్చేసరికి మళ్ళీ వీటి కేరింగ్ ఎవరు చేస్తారని ఉన్నారు. కానీ చాలా రోజులు వెళ్తే చూసుకోవాలంటే కష్టం కదా. ఇలా వస్తాయండి నీళ్ళు చూడండి. మనకి ఇవి పైకి బయట పడుతున్నాయి అనుకో, బయట పడకుండా ఇలా ఫిక్స్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కాటన్ ఉంది కదండి, తక్కువ నీళ్ళు వస్తున్నాయి. ఇయర్ బడ్స్కి చివర కాటన్ ఉంటుంది కదా, అక్కడ తక్కువ వస్తాయి. ఇంకా కాటన్ లేని చోట ఎక్కువ వస్తాయి అన్నమాట. అదిగో చూసారా ఎలా దారలాగా ఎక్కువ వస్తుందో. మనకి ఎక్కువ నీళ్లు కావాలి అనుకున్న చోట ఇలా పెట్టుకోవచ్చు. ఇలా నీళ్ళు ఎక్కువైనాయి అనుకుంటే కూడా మనం మామూలుగా వేరే కాటన్ కూడా క్లాత్ కూడా కట్టచ్చు దీనికి. ఇలా అన్నమాట ఫిక్స్ చేశాను. మనం ఊడిపోకుండా అన్నీ చెక్ చేసుకోవాలి, చాలా జాగ్రత్తగా అన్నీ చెక్ చేసుకోవాలి. ఇది కూలర్ మోటార్ ఎలా పెట్టానో కూడా చూపిస్తానండి. దీని లోపల చెక్కకి ఫిట్ చేశాను మోటార్. చిన్నది హెవీ లోడ్ అని అడిగితే కూలర్ మోటార్ ఎలక్ట్రికల్ షాప్లో ఇస్తారు. హెవీ లోడ్ 6 ఫీటు వస్తాయి నీళ్ళు ఇవి. ఈ చెక్కకి ఈ కూలర్ మోటార్ అనేది కట్టాను. దీని వైర్ అనేది లోపల ఎలక్ట్రికల్ వైర్ ఉంటుంది కదా, అదేమో లోపల ప్లగ్కి ఎలక్ట్రీషియన్ని పిలిపించి చేపించుకుంటే సరిపోతుంది. ఈ వైర్ ఫిక్స్ అనేది మనమైనా కలెక్షన్ చేసుకోవచ్చు. ఇలా అనేది సెట్ చేసుకున్నాను నేను.
ఇక్కడ పైపు, డ్రిప్ ఇరిగేషన్ పైప్ ఒకవైపు, ఒకవైపు మామూలు పైపు ఉంది. ఇలా వాటర్ ట్యాంకు ఇవనేది నీళ్ళు ఎలా వస్తున్నాయో చూపిస్తున్నాను, ఎలా ఫోర్స్గా వస్తాయో. మనకి కావాలి అంటే ఎక్కువ ఫోర్స్గా కూడా చేసుకోవచ్చు దీన్ని. నేను ఇలా మా అమ్మాయి కూడా చేసిందండి ఢిల్లీలో ఒక 1 వీక్ అలా ఊరు వెళ్ళినప్పుడు ఇంట్లో ఇలాగే చేసుకుంది. మనము వాటర్ ట్యాంక్ లేకపోతే మామూలు డ్రమ్ములో నీళ్ళు కూడా పోసి డ్రమ్ములో కూలర్ మోటార్ పెట్టేయచ్చు, అలా అన్నమాట. ఇదండి సంగతి. ఎలా అనిపించింది మీకు? ఏమైనా ఉపయోగపడుతుందేమో అని చేశాను ఈ వీడియో. నేను చేసుకున్నాను కదా అలాగే అని మీకు కూడా పనికొస్తుందని చేశానండి. ఇదైతే ప్రాబ్లం, ఇంట్లో మొక్కలను పెంచుకుంటాం ఇష్టంగా, కానీ ఊరెళ్ళాలంటే వీటిని వదిలి వెళ్ళలేము, ఎవరు కూడా మనలాగా పోయలేరు. బాయ్ అండి, thank you for watching.